నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకున్న జిల్లా ఎస్పీ పి జగదీష్. కోట సత్తెమ్మ తల్లి ఆదివారం ఒక్కరోజు ఆదాయం లక్ష యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు. విద్యార్థులకు స్టూడెంట్ కిట్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు తూర్పుగోదావరి జిల్లా superintendent of police P Jagadish కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ వి హరిసూర్యప్రకాశరావు, ధర్మకర్తల మండలి చైర్మన్ దేవులపల్లి రవిశంకర్లు ఆయనకు సాదర స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వేద పండితులచే ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో founder, family member and chairman Devulapalli Ravishankar, Nidadavolu C I V Janakiramaiah, పట్టణ S I Pulapa Apparao, Samisragudem S I Ramesh, Chagallu S I Nagaraju, Peravali S I Murthy మరియు పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
యువగారు
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రహేరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదోర్ధ్వపురే పురుషః పాదోస్యేహ భవాత్మనః విశ్వతో యత్పుణ్యగ్రామతో రాజహానజమేతి
యజ్ఞం ప్రోక్షణ్ పురుషం జాతమకరః.
పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి శ్రీ కోట శక్తి
యువగారు.
ఓం
బ్రహ్మణో వేదాం తస్మై
బ్రహ్మణ బ్రహ్మణాయోగే శతమానం భవతి హతాయ పురుషే. పునర్దర్శన ప్రాప్తిరస్తు నిరంతరం శ్రీ కోటత్యాంబికా దేవతా అనుగ్రహకాంతాన సిద్ధిరస్తు. స్వస్థరమానుహేభ్యః ఊర్ధ్వం జగాదు వేదనం నన్నోత్తరపదే సంజనిష్పదే ఓం శాంతి శాంతి శాంతి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్య నవగ్రహ మధ్యే శనిగ్రహ దోష నివృత్త్యర్థం శనిపీడ నివృత్త్యర్థం ఆవయోః పూజాం కరిష్యే.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
తదంగధారా తదంగ పూజా ద్రవ్యాన్ని మహాగౌరీ చండికా సర్వజ్ఞ సర్వలోకే సర్వకర్మఫలప్రదా సర్వతీర్థమయీ పుణ్యా సర్వసంహారకారిణి సర్వజ్ఞ సర్వనిష్టారా సర్వకర్మవర్జన శాంకరీ శాంభవి శాంత చంద్ర సూర్యాగ్రలోచన పుణ్యాయోగజన్మయి జ్ఞాన రూపానురాగార భద్రాభీష్టవరప్రద భూజా.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్యమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు అమ్మవారు భక్తులకు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. నేడు ఆదివారం కావడంతో పరిసర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి వివిధ సేవల రూపంలో లక్షా యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు లభించినట్లు ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్యప్రకాష్ తెలిపారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా founder family member and chairman Devulapalli Ravishankar మరియు ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐనిడి వెంకటకృష్ణ, ఎస్వీకేఏ శర్మ ప్రధాన అర్చకులు పర్యవేక్షించారు.
N C N న్యూస్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news. శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత తన తొలి అధికారిక కార్యక్రమం విద్యార్థుల పుస్తక పంపిణీ ద్వారా ప్రారంభం కావడం చాలా ఆనందాన్నిచ్చిందని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యార్థుల పుస్తక పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాజకీయాలనేవి ఎన్నికల వరకు మాత్రమేనని, గ్రామస్థాయి నుండి విద్యా వైద్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వటానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. విద్యార్థుల సభ కాబట్టి తాను ఇక్కడ రాజకీయాలు ప్రస్తావించనని, ప్రభుత్వ ఉపాధ్యాయులు పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించడానికి కృషి చేయాలి అన్నారు. ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఇప్పటికే రంగం సిద్ధం చేసిందని, పాఠశాలలను ఉన్నత పాఠశాలలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ముందుకు వెళతామన్నారు. ఈ కార్యక్రమంలో పెంటపాడు తెలుగుదేశం నాయకులు దాసరి అప్పన్న, కిలబర్తి వెంకట్రావు, పసల అచ్యుతం, పెంటపాడు ఎంపీపీ దాసరి హైమావతి, జనసేన నాయకులు పుల్లా బాబీ, వర్తనపల్లి కాశీ, కొనగళ్ల హరినాథ్, సజ్జ సుబ్బు, చల్లారెడ్డి, వేణురెడ్డి మరియు స్కూల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు మన మండలానికి మొట్ట మరి ఇదే మీ మౌనంగా మేము వారిని ఎంపీడీఓ గారు మరి వారు కూడా వారిని ఆహ్వానిస్తారు. వారి వెంబడి ఎంపీపీ గారు, ఎంపీటీసీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా పైకి వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం, సత్కరిస్తున్నాం.
ఎమ్మెల్యే గారిని చలపతి వెంకటరావు గారు, ఎక్స్ జడ్పీ చైర్మన్, జడ్పీటీసీ గారు వారిని శాల్వాతో సత్కరించి వారిని సాదరంగా వారికి ఆహ్వానిస్తూ ఉన్నాం.
చేసుకోవడానికి అది ఇనాగ్రేషన్.
ఒక అనుభవం ఉన్న నాయకుడు సీఎంగా, ఒక దమ్మున్న నాయకుడు డిప్యూటీ సీఎంగా, ఒక ధైర్యంగా ఉన్న నాయకుడు ఒక ఎమ్మెల్యేగా మనకు రావడం చాలా గర్వకారణం. ఒక మంచి టీం ఏర్పడింది. ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తారని ధైర్యంగా చెప్పే నాయకులు.
ఒక మంచి కార్యక్రమం ఈరోజు మొట్టమొదటి చదువుతో మొట్టమొదటి కార్యక్రమం నేను గవర్నమెంట్ కార్యక్రమంలో పాల్గొనడం, ఇది విద్యతో ప్రారంభమైంది. అది కూడా విద్యతో మనం చాలా నేర్చుకోవాల్సింది. అది ఇక్కడి నుంచే రాజకీయాల్లో పాటుగా ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలా మంది నెగ్గడం గెలవడం అంటే అది గెలుపు కాదు, సేవకులుగా మీరందరూ యాక్సెప్ట్ చేసి మీ సేవకులుగా నన్ను ఎన్నుకుంది మరింత బాధ్యతగా, ఎప్పుడు లేని మెజార్టీ కాదు, ఎప్పుడు లేని బాధ్యత పెట్టినందుకు మరి నా ముందున్న నా గెలుపు కోసం పోరాటం చేసినటువంటి మా కార్యకర్తలతో పాటుగా ప్రజలతో పాటుగా మరి అందరూ ఉద్యోగస్తులు కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వ వ్యతిరేకతను తెలియజేశారు. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళకి అన్ని చోట్ల కూడా పట్టకట్టడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అనుభవం కావాలి, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ కావాలి, బీజేపీ ప్రభుత్వం యొక్క మరి ఏదైతే నిధులు రావాలంటే వాళ్ళ సహకారం కూడా మనకు కావాలని చెప్పి కళ్యాణ్ గారు నాకు అధికారం వద్దు, ఈ రాష్ట్ర ప్రజల కోసం మనం నిలబడదాం, రాష్ట్రాన్ని నిలబెడదాం, దోపిడీ దొంగలు దోచుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రాన్ని, కావాలంటే ఉదాహరణతో కూడా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఇది విద్యార్థుల సభ కాబట్టి మరొకసారి మాట్లాడతాం. ఇది ఎందుకంటే నేను ఇవాళ గవర్నమెంట్ సభలో ఇక్కడ పాల్గొంటాను కూడా నాకు తెలీదు. జస్ట్ క్యాజువల్ గా మరి కిట్లు పంచడానికి నన్ను రమ్మన్నారు. ఈ మీటింగ్ అరేంజ్ చేసిన విషయం కూడా నాకు తెలియదు. నేను యాక్చువల్ గా ఏదో స్కూల్ దగ్గర పెట్టిస్తారేమో అని అనుకున్నాను తప్ప మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ అభినందన తెలియజేసుకుంటూ మరి మీరంతా ఫ్యూచర్ లో మరి డిఎస్సి విషయంలో ఫస్ట్ సంతకం పెడతాం కానీ, అన్నా క్యాంటీన్ కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, ఏదైతే పెన్షన్ల విషయంలో కానీ, ఇవాళ పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు, నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు వికలాంగులకి ఇచ్చారు, మరి పూర్తిగా డిజేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చారు. అంటే ఇవ్వాల్సింది వృద్ధులకి, ఎవరైతే వికలాంగులకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం ఏదో పెట్టి ఎవరికొకరు ప్రజల డబ్బులు పనిచేసి దానివల్ల ప్రభుత్వాలు నిలబెట్టుకుంటానంటే ఈ రకంగానే అవుతుంది. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళకి మనం విద్య నేర్పుదాం, వైద్యం ఫ్రీగా ఇద్దాం, ఇంకేదన్నా ఆలోచనతో పనిచేయాలి తప్ప మన ఓట్ల కోసం ప్రభుత్వాలు నిలబడటం కోసం మనం దాన్ని ప్రయత్నం చేస్తే అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. మరి ఇక్కడ చూడండి, ఎన్ని ఆఫీసులో చూస్తే ఎక్కడ కూడా ఏ చెరువులోనూ కూడా తాగునీరు లేదు, సాగునీరు లేదు. అన్ని అన్ని విలేజ్ల నుంచి కూడా కాలువలోకి నీళ్లు వదిలేస్తా ఉన్నారు, డ్రైన్లు వదిలేస్తా ఉన్నారు, చెత్త అంతా పట్టుకెళ్ళి కాలువ గట్లు పోస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మార్పు రావాలి. మీరందరూ సహకరించండి. ప్రజాప్రతినిధులు అందరూ కూడా, చాలా మంది సర్పంచులు అందరూ వేదిక మీద ఉన్నారు. ఎక్కడా కూడా పంట కాలువల్లోనూ తాగునీరు కాలువల్లోనూ దయించి ఊరు డ్రైన్లు పెట్టద్దు. అక్కడ ఉన్న సర్పంచులందరూ కూడా మీరు కూడా మీ వంతు కృషి చేయండి. అక్కడ ఉన్న అధికారులు సహకరించండి. ఎందుకంటే
కే పెంటపాడు అడ్డే అడ్డే.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.